నల్గొండ జిల్లా నాంపల్లి మండలంలో అగ్రికల్చర్ ఆఫీస్ నందు ఉన్నాం ప్రస్తుతం. ఈరోజు వడ్లు కొనుగోలు కేంద్రం దగ్గర రైతులు కొంతమంది ఏంటంటే తేమ శాతం ఉందని చెప్పేసి 2 రోజులు, 2-3 రోజులు ఎండ పోసుకునేసరికి నీరసపడి దళారులకు అమ్ముకోవడం జరుగుతుంది వడ్లు. దాన్ని ఉద్దేశించి ఈరోజు మనము స్థానికంగా ఏవో శివకుమార్ సార్ దగ్గరికి వచ్చాము. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి. నాంపల్లి మండలంలో ఉన్న రైతులకు చెప్పేది ఏంటంటే, మొత్తం మన నాంపల్లి మండలంలో 4 సెంటర్లో ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. దాంట్లో మనకి నాంపల్లి కేంద్రంలో ప్యాక్స్ ఆధ్వర్యంలో సన్న రకాలని కొనుగోలు చేయడం, మళ్ళీ దొడ్డు రకాలు కూడా నాంపల్లి చిట్టంపాడులో కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు 4 సెంటర్లో ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయింది, కొనుగోలు కూడా చేయడం జరిగింది. గట్లమల్లెపల్లిలో కూడా దొడ్డు రకాలు 295 క్వింటాలు ఇప్పటికే లోడు వెళ్ళిపోయింది. మిల్లర్ వారికి ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. అండ్ చిట్టంపాడులో మనకి 2415 క్వింటాలు లోడ్ తీసుకోవడం జరిగింది. నాంపల్లిలో మనకి సన్న రకాలు మొత్తం 1700 క్వింటాలు లోడు పంపించడం జరిగింది. ఐకేపీ పెద్దాపురం నుంచి 650 క్వింటాలు కూడా కొనుగోలు చేయడం జరిగింది. దీన్ని బట్టి రైతులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గవర్నమెంట్ సుముఖంగా అందరి పంటలు కొనడానికి సిద్ధంగా ఉంది. కాకపోతే మాయిశ్చర్ పర్సంటేజ్ మనకి తేమ శాతం 17 కంటే తక్కువ ఉన్నప్పుడు కొనడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చే ముందే వడ్లని ఎండబెట్టుకొని రావడం, లేకపోతే ఇక్కడికి వచ్చినాకనైనా కళ్ళాల్లో ఎండబెట్టుకోవడం చేస్తే మీకు తొందరగా తేమ శాతం వస్తుంది. దాని గురించి ప్రభుత్వం కొంటుంది, బోనస్ ఇవ్వదా అన్న సందేహపడాల్సిన అవసరం లేదు. మీరు వడ్లు కొనుగోలు చేసిన తర్వాత మీ ఖాతాలో డబ్బులు జమ చేసిన 48 గంటల్లోనే బోనస్ కూడా జమ చేయబడుతుంది. సన్నాలకు మాత్రమే, దొడ్డు రకాలకు బోనస్ ఏం లేదు. ఎంఎస్పి 2320 రూపాయలు కింటాకి ఇవ్వడం జరుగుతుంది. రైతులు దీన్ని గుర్తుపెట్టుకొని మన గవర్నమెంట్కి ప్రొక్యూర్మెంట్ సెంటర్లకు రావాల్సిందిగా కోరుతున్నా. ఇక్కడ మీరు తేమ శాతం అండ్ తూర్పార పట్టడం, తాళ్ళు లేకుండా తూర్పార పట్టడం కూడా మీకు తొందరగా తీసుకోవడానికి, కొనుగోలు చేయడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రొక్యూర్మెంట్ సెంటర్లకు, 4 ప్రొక్యూర్మెంట్ సెంటర్లు అందుబాటులో ఉన్నదాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఇంకో విషయం సార్, ఈరోజు రైతులు వడ్లతో పాటు అకౌంట్ బుక్స్ ఏవేం తెచ్చుకోవాలి, అందులో భాగంగా మళ్ళీ దానికి సంబంధించి ఏమన్నా ఐడి ప్రూఫ్స్ ఇట్లా ఏమన్నా తేవాలా రైతులు?
రైతులు ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకము, బ్యాంక్ అకౌంట్, ఈ 3 బ్యాంక్ అకౌంట్ ఉన్న ఖాతా పుస్తకం తీసుకొస్తే అక్కడ ఉన్న ప్రొక్యూర్మెంట్ సెంటర్లో మనకి వాటిని తీసుకొస్తే మనం కొనుగోలు చేయడం జరుగుతుంది. అంతే.